జయశంకర్ భూపాలపల్లి మేజర్ గ్రామ పంచాయతీ మహాదేవ్పూర్లో పుట్ట మధు బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి కేదారి గీతాబాయిని గెలిపించాలని కోరారు. గ్రామ పంచాయతీలో ప్రధాన సమస్యగా ఉన్న కోతుల బెడదను గెలిచిన నెల రోజుల్లోనే పరిష్కరిస్తామని అన్నారు. ఈ ప్రాంతంలో చిన్న కాళేశ్వరం పేరుతో రైతుల భూములు లాక్కుంటున్నారని, నష్టపోయిన రైతులకు అండగా ఉంటారని తెలిపారు.
ఈరోజు మహాదేవ్పూర్ మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా నన్ను ప్రకటించిన గౌరవనీయులు పుట్ట మధుకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు మా గౌరవ వార్డు సభ్యులను మరియు నన్ను సర్పంచ్ అభ్యర్థిగా మా గౌరవ వార్డు సభ్యులను వార్డు సభ్యులుగా గెలిపి గెలిపించాలని చెప్పి మహాదేవ్పూర్ గ్రామ ప్రజలందరికీ పేరు పేరున కోరుకుంటున్నాను. మేము అధికారం మాకు పదవి రాగానే వెంటనే మన మాదేపూర్లో ముఖ్యమైన సమస్య కోతుల బెడద ఎక్కువగా ఉన్నది. దాని సమస్యను పరిష్కరించే దిశగా మేము వంద శాతం కృషి చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము. అలాగే మరొక సమస్య ఏంటంటే మన చిన్న కాళేశ్వరం విషయంలో రైతుల భూములను కాళే చిన్న కాళేశ్వరం పేరుతో రైతుల భూములను లాక్కోవడం జరుగుతుంది. కాబట్టి ఆ రైతుల పక్షాన మేము ఎంతవరకైనా పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. Thank you.